బాగా గమనించండి, నీ క్రైస్తవ జీవితంలో నువ్వు క్రైస్తవుని కాదు అంటే నీకు నిన్ను వదిలిపెట్టడమేగా. మీ పక్క వాళ్ళు చెప్పండి, నువ్వు క్రైస్తవునివి కాకపోతే బాప్తిసం పొంది క్రీస్తును ధరించుకొని, క్రీస్తులోనికి బాప్తిసం పొంది క్రీస్తుని ధరించుకున్నటువంటి నీ జీవితంలో నువ్వే క్రైస్తవుని కాదు అనుకుంటే నీకు ఫ్రీ, నీ ఇష్టం. కానీ నువ్వు క్రైస్తవునివి, క్రైస్తవురాలు అంటే మాత్రము ఈ విధంగానే ఆలోచించాలి. ఏ విధంగా ఆలోచించాలి అంటే, ఏ దేవుడైతే నిన్ను రక్షించాడో ఆ దేవుడు కేవలం నీ కుటుంబాన్ని ఇవ్వడం మాత్రమే కాదు, అసలు నీకు కుటుంబాన్ని ఇచ్చిందే దేశాలకు నువ్వు ఆశీర్వాదకరంగా ఉండడానికి, తరాలకు నువ్వు ఆశీర్వాదకరంగా ఉండడానికి, నీ యందు భూమి యొక్క వంశాలు ఆశీర్వదించబడడానికే. ఈ విషయాన్ని మర్చిపోయి నువ్వు ఎంతగా నీ కుటుంబాన్ని కాపాడుకోవడానికి, నీ కుటుంబాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి, నీ కుటుంబాన్ని పోషించుకోవడానికి నువ్వెంతగా స్ట్రగుల్ అవుతూ స్ట్రగుల్ అవుతూ స్ట్రగుల్ అవుతూ ఉంటావో జీవితాంతం స్ట్రగులే స్ట్రగులే స్ట్రగులే. భార్య అంతకు భార్య, భర్త అంతకు భర్త, పిల్లలంతకు పిల్లలు, మేము దేశాలకు ఆశీర్వాదము, మేము తరాలకు ఆశీర్వాదము అని ఆ ఆలోచనతో ఎప్పుడైతే ముందుకెళ్ళడం ప్రారంభిస్తారో 100% గ్యారంటీ ఈరోజు కనపడిన వాళ్ళు రేపు కనపడరండి. అంటే చచ్చిపోతారని అడగకండి. ఎందుకో తెలుసా అండి? పరిశుద్ధాత్ముడు అభిషేకంలో వారిని తోసుకొని తీసుకెళ్తాడు, తోసుకొని తీసుకెళ్తాడండి, ప్రభావంతో తోసుకొని తీసుకెళ్తాడు. ఎందుకంటే నీకు ఆ థాట్ లేనందుకే నువ్వు కేవలము నీ అన్న దాని గురించే నువ్వు ఉన్నావు, నీ అన్న దాని కొరకు ఉన్నావు. ఎస్, నీకు నీ కుటుంబానికి దేవుడు ఆ కుటుంబ జీవితాన్ని దేవుడే ఏర్పాటు చేశాడు. కానీ దాన్ని అడ్డం పెట్టుకొని నువ్వు ఇంట్లోనే ఉండొద్దు. జాబ్ చేయకుండా ఉన్నావా, బిజినెస్ చేయకుండా ఉన్నావా, బయటికి వెళ్ళి చదవకుండా ఉన్నావా, అల్టిమేట్గా నువ్వు చేసే జాబ్, నువ్వు చేసే బిజినెస్, నువ్వు చదివే చదువు ఎవరికి ఫస్ట్ బ్లెస్సింగ్? నీ కుటుంబానికే, నీ కుటుంబానికే. ఇది దేవుని ప్లానే, ఇది దేవుని ఆలోచనే, ఇది దేవుని యొక్క డిజైరే. 128వ కీర్తనలో మనం చదివితే, 128వ కీర్తనలో మనందరికీ తెలుసు, చదవాల్సిన అవసరం లేదు. ఇది దేవుని చిత్తం, దేవుని ప్లాన్. కానీ అంతటితోనే నీవు నీ క్రైస్తవ జీవితాన్ని అనుకుంటే మాత్రం పొరపాటు అండి. నువ్వేదో ఒక టైంలో పడిపోతావు విశ్వాసంలో, నువ్వేదో ఒక టైంలో మిస్టేక్స్ చేస్తావు, ఏదో ఒక టైంలో నీ ఫ్యామిలీలోనే ఏదో ఒక రకమైన జరిగే అవకాశం ఉంటుంది. కానీ దేవుని ప్రణాళిక ఏంటంటే నువ్వు కుటుంబంగా కట్టబడుతూ అనేక కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉండాలి అన్నది దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ప్రణాళిక. గట్టిగా హల్లెలూయా చెప్దామండి.